ఓం సాయిరామ్. sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఈ క్షణమే నా చెయ్యి పట్టుకుని నేను చెప్పే శుభవార్తను ఆనందంగా విను బిడ్డా, తప్పకుండా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ శుభవార్త ఏంటి అనేది బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ అంతట నువ్వే ఈరోజు ఈ సందేశాన్ని వినడం లేదు. కేవలం నా ఆశీర్వాదం వలనే ఈరోజు నువ్వు ఇది వినగలుగుతున్నావు. నా అనుగ్రహం వలనే నా చెయ్యి తాకగలిగావు. నా చెయ్యి పట్టుకున్న నీకు నీ sai అందించే ఈ వరాన్ని ఆనందంగా స్వీకరించు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ చాలమ్మా. నీకైనా మంచి కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఆనందంగా ఉండు. అతి త్వరలోనే నీకు మంచి జీవితాన్ని, నువ్వు కోరుకునే మంచి భవిష్యత్తును నీకు అందిస్తాను. కానీ భయాన్ని విడిచిపెట్టు తల్లి. నిన్ను ఎల్లవేళలా కాపాడుకోవడానికి నేనున్నాను కదా. అసలు ఈ sai అవతారమెత్తిందే నా బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకోవడానికి. ఇకనైనా ప్రశాంతంగా ఉండు. నేను నీ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం ఇస్తాను. ఒక్క విషయం చెప్పనా తల్లి, ఆ భగవంతుడు నీకు ఇప్పుడు లెక్క పెట్టలేనన్ని సమస్యలు ఇచ్చారంటే దాని వెనక ఏదో ఒక బలమైన కారణం ఉంటుంది. అంటే అతి త్వరలోనే ఒక మంచి జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని నువ్వు పొందబోతున్నావని అర్థం. కాబట్టి కష్టాలు వచ్చాయని బాధపడుతూ కూర్చోకుండా దాన్ని ఎదిరించి పోరాడు. అప్పుడే కదా నీకు నువ్వు ఆశపడే జీవితం దక్కుతుంది. నీ కష్టాలు, బాధలు, కన్నీళ్లు ఇవన్నీ తాత్కాలికమని తెలుసుకో. నువ్వు ఎదురు చూసే మంచి జీవితం నీకోసం ఎదురు చూస్తుంది బిడ్డా. ఇప్పుడు నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం నేను ఇస్తాను. అస్సలు దిగులు పడకు. నేను ఏం చేయబోతున్నానో నీకు తెలియడం లేదు కదా. చెబుతాను వినమ్మా. నువ్వు గెలుపు మార్గంలో నడవడానికి ఒక మంచి దారిని ఏర్పాటు చేస్తున్నాను. ఒకవేళ నువ్వు చెడువైపు నడిస్తే నీ చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా నేను చూపిన దారిలో నేను నడిపిస్తాను. నమ్మకంతో ఉండు. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, baba నన్ను మోసం చేసి అవమానించిన వారికి కాలం అసలు ఎలా బుద్ధి చెప్తుంది? వాళ్ళని నువ్వు ఏం చేయవు కాదు కదా, నన్ను ఏం చేయవద్దు అని చెప్తావు ఎందుకు తండ్రి అని అడుగుతున్నావా?
దిగులు పడకమ్మా, కాలం తప్పకుండా వాళ్ళకి సమాధానం చెబుతుంది. ఇది నీ సాయి సత్యవాకు తల్లి, తప్పక జరిగే తీరుతుంది. కాలానికి ఎంతో శక్తి ఉంది. దాని నుండి అస్సలు ఎవ్వరూ తప్పించుకోలేరు. కాలం వారిని ఎలా శిక్షిస్తుందో నువ్వే చూస్తావు కదా. అప్పుడు నువ్వే నీ baba దగ్గరకు వచ్చి, నిజమే baba మీరు చెప్పింది అని ఆనందంగా అంటావు. ఆ రోజు కూడా అతి దగ్గరలోనే ఉంది తల్లి, కాస్త ఓపికగా ఉండు చాలు. అప్పటి వరకు కాలాన్ని ఎలా గడపాలి, వాళ్ళందరినీ ఎలా ఎదుర్కోవాలి అని అనుకుంటున్నావా? అందుకు సమాధానం చెబుతాను విను. నా baba నాకు ఎప్పుడు తోడుగా ఉంటారు, నన్ను రక్షించుకుంటారు అనే నమ్మకంతో ఉండు. అన్నీ నేను చూసుకుంటాను. నీ వ్యతిరేకమైన ఆలోచనలు అస్సలు చేయకమ్మా. ఇప్పుడు నువ్వు నడిచే దారి ముళ్ళదారి కావచ్చు. ఆ దారిలో నడిచేప్పుడు నీకు గాయాలు కూడా అవ్వచ్చు. కానీ ఒక్కటి తెలుసుకో, నువ్వు నడిచే ముందు నీ అడుగు కన్నా ఒక్క అడుగు ముందు నేను వేస్తానమ్మా. ఆ ముళ్ళన్నీ మాయం చేస్తాను. నా బిడ్డని నేను కాపాడుకుంటాను. అప్పుడు నువ్వు ఆ దారిలో ఆనందంగా నడవవచ్చు తల్లి. ఇకనైనా ధైర్యంగా ఉండు. ప్రతి సమస్యను ఒక సవాలుగా తీసుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీలో ఉన్న ఆ ధైర్యాన్ని చూస్తే నాకెంతో ఆనందంగా ఉంది. నేను నీకు ఆ ధైర్యానికి బహుమతిగా ఒక ఆనందకరమైన జీవితాన్ని ఇస్తాను. అది కూడా నా ఆశీర్వాదంతోనే జరుగుతుందమ్మా. నా చెయ్యి పట్టుకున్న నువ్వు ఆనందంగా భద్రంగా ఉంటావు. ఇక నువ్వు కోరినవన్నీ నెరవేరుతాయి తల్లి. నువ్వు ఆశపడ్డవి దొరుకుతాయి. కొరత లేని జీవితం నీకు అందిస్తాను. ఇక నీ దిగులంతా వదిలేసి ఆనందంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయము? ధైర్యంగా ఉండు. అన్నీ నేను చెప్పినట్లుగానే అన్నీ జరుగుతాయమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.